स्वागत दोस्तों, सभी को से स्वागत से learn Hindi like a pro YouTube channel. हम सीखेंगे व्यंजन संधि के सब बारे में। पहला सा था नियम के सब बारे में से सीखे ऑलरेडी, अभी दूसरा था का नियम के सब बारे में से सीखेंगे। इसमें से ज़्यादा से ज़्यादा ट्रिक्स मैं देता हूँ, आप अंतिम तक से देख देखना चाहिए। अंतिम तक से देखते हो तो आपको समझ में आती है, अगर नहीं देखते तो नहीं समझ, याद रखिए। अब चलेंगे ता नियम के लिए। दो नियम है ता के संबंधित, दो दूसरा नियम। पहला नियम से हो गए और अभी इसे दूसरे ता नियम के मैं अभी इसे बता रहा हूँ। चलिए सीखेंगे। అవునండి, మనము ఆల్రెడీ తా నియమం గురించి మనము నేర్చుకున్నాం. మొదటి నియమం. రెండవదిగా ఇది కూడా తా నియమమే, ఇది కూడా తా తా యొక్క నియమమే. ఈ తా నియమం యొక్క ఇక్కడ పరిభాష కూడా మనకి ఇందులో ఇవ్వబడింది. ఒక నాలుగు సంధి విచ్ఛేదం చేసినటువంటి ఆ శబ్దాలు మీకు మీ ఎదుట నేను ఉంచాను. వీటిని ఏ విధంగా సంధి విచ్ఛేదం అయ్యింది, దాన్ని సంధికి సంబంధించినటువంటి శబ్దాన్ని ఏ విధంగా మనం తయారు చేయాలి అనేటువంటిది ఈరోజు మనం నేర్చుకుందాం. ఎందుకంటే వ్యంజన సంధి అనేటువంటిది చాలా ఇంపార్టెంట్ ఉంది మనకి. స్వర సంధి అంటే ఇక్కడ దీర్ఘాలు ఉంటాయి కనుక ఆకారం, ఈకారం, ఊకారం. ఆకారం ఉందనుకోండి, ఆ ప్లస్ ఆ is equal to ఆ, సింపుల్. కానీ ఈ వ్యంజన సంధికి వచ్చేటప్పటికి అటువంటి ఫార్ములాలు మనకి ఇందులో ఉండవు. ఇది నేర్చుకోవాలి అంటే చాలా శ్రద్ధ ఉండాలి. ఈ యొక్క వీడియోను మనం చూసేటప్పుడు కూడా ఏ విధంగా దీన్ని వివరిస్తున్నారు, వర్ణిస్తున్నారు అనేటువంటిది మనము ఒక ఏకాగ్రతతో చూస్తేనే తప్ప, వింటేనే తప్ప, గ్రహిస్తేనే తప్ప దీన్ని అవగాహన చేసుకో చేసుకోలేము కూడా. అందుకని మీకు ఈ యొక్క వ్యంజన సంధికి సంబంధించినటువంటి ఈ సందులు ఎవరు కూడా డౌట్ ఉండకూడదు. ఎంత సింపుల్ అనేటువంటిది మీరు తెలుసుకోవాలనే ఆతృతతో నేను మరి ఈ సందులు మరి మీకు తెలియపరచడానికి మీ ముందున్నాను. కనుక మరి సందుల గురించి, ఈ వ్యంజన సంధుల్లో తా రెండవ నియమం గురించి ఈరోజు మనం ఇప్పుడు నేర్చుకుందాం. రండి, మనం ఆ తా నియమం గురించి ఒకసారి పరిభాష చదువుదాం. తర్వాత దాని గురించి నేను వివరించి మీకు క్లుప్తంగా చెప్తా. చూడండి, జబ్ తాయా దా, ఎప్పుడైతే తా కానీ ధా కానీ మేల్ ఈ రెండు యొక్క కలయిక షా సే హోతో, షా అనేటువంటి అక్షరం చూసారు ఇక్కడ, షా త స చూసారండి, త స త స త స అర్థమైంది కదండి. తాగాని దాగాని అయితే మనకి ఇప్పుడు వరకు మనకు దా చూపించలేదు, మనకు ఆ అక్షరాలు దొరకలేదు కనుక మనకి త ద అనేటువంటి ఈ రెండు అక్షరాలు ఫస్ట్ ఉంటాయి. అంటే ఎక్కడ ఉంటాయంటే పూర్వ పద్దులో ఉంటాయి. ఉత్తర పద్దులో ష ష అనేటువంటి ఈ ష అక్షరంతో ఉంటుంది. చూడండి అదే అంటున్నాడు, తాయా ధా కా మేల్ దేంతోనట సాసే హోతో, దీనితో మేల్ అంటే కలిస్తే సంధి విచ్ఛేదం చేస్తే ఏమవుతుందట, థ యా ధ, ఈ థ అనేటువంటి ఈ ధాలు అనేటువంటివి ఛ కింద మారిపోతాయి, ఛ కింద మారిపో. మరియు సా కా ఛ హో జాతా హై, ఈ ఛ అనేటువంటి అక్షరము ఛ కింద మారిపోతుందా. చూసారండి ఎంత సింపుల్గా ఉందో దీని యొక్క పరిభాష, తా రెండవ నియమం యొక్క పరిభాష. నేను మీకు ముందుగానే చెప్పాను, తా నియమాలు మూడు రకాలు. అసలు మనము ఇంకా నేర్చుకోవాలంటే ముందులో ఐదు రకాలు చెప్పేసాం, ఒకే దాంట్లో చెప్పేసాను. ఆ యొక్క ఐదు రకాలు, ఈ యొక్క రెండు ఏడు రకాలు ఉంటాయి యాక్చువల్గా అయితే తా నియమం అంటే. అందుట్లో ఒకేసారి నేను మొత్తం ఐదు నియమాలు ఒకే నియమం కింద మీకు అందించాను. అయితే ఇది డిఫరెంట్గా ఉంటుంది కనుక దీని యొక్క నియమము దీన్ని సపరేట్గా చెప్పాల్సి వస్తుంది, లేకుంటే ఇది కూడా వాటిని కలిపి చెప్పేది. సో డిఫరెంట్గా ఉంటున్నాయి కనుక మరి ఈ యొక్క నియమాలను మనము చాలా జాగ్రత్తగా గమనించాలి. గమనిస్తేనే సంధి విచ్ఛేదం చేయగలం, లేదంటే ఆ సంధి ఏంటనేటువంటిది మనం గమనించగలం, లేకుంటే గమనించలేము. ఒకవేళ ఎవరిని అడిగినా చెప్పలేని పరిస్థితులు ఉంటాం. సో దయచేసి ఈ యొక్క నియమాన్ని ఒకసారి మరలా నేను మీకు వినిపిస్తాను, తర్వాత గ్రాఫ్ కూడా గీస్తాను. గ్రాఫ్ అయితేనే మీకు చాలా సింపుల్ మెథడ్లో ఉంటుంది. గ్రాఫ్ కూడా గీస్తాను, ఏ విధంగా ఏ విధంగా చేంజ్ అవుతుంది, ఏ విధంగా ఏ విధంగా మారుతుంది అనేటువంటిది గ్రాఫ్ రూపంలో కూడా మీకు చూపిస్తాను. రండి ఒకసారి. జబ్ థా యా ధా కా స మేల్ సా సే హోతో, ఈ థా ధా అనేటువంటి మేలు ఎవరితోనంటే ఇక్కడ చూడండి, ఇక్కడ రాస్తాను, ఇక్కడ గ్రాఫ్ కూడా ఒకసారి రాస్తాను. త ధ ఇది మేల్ అంటే ఇది ఎందుట్లో ఉంది? యువతల పూర్వ పద్దులో ఉంది. ఉత్తర పద్దులో దేంతోనట స ష తో టకరా దేదేతో, దీంట్లో సంధి చేస్తేనట తా ఏమవుతుందట?
అనేది మనకు కావాలి. ఇంతకు మునుపు ఏం చేశాము అంటే ఈ అక్షరము దీనితో వస్తే మనం నేర్చుకున్న వాటిలో అనుస్వర కింద మారిని, పంచవాక్షర కింద మారిని, కావర్గము మూడో వర్గము కింద కూడా మారిని. అవి ముందు నేర్చుకున్నా. అయితే ఇక్కడ ష అనేటువంటి అక్షరముతో తా అనేటువంటిది ఎప్పుడైతే ఢీకుంటుందో, ఎప్పుడైతే ఎందుట్లో ఢీకుంటుందో అప్పుడు ఏమవుతుంది అంటే ఈ యొక్క పరిభాష ప్రకారంగా ఏమవుతుంది అంటే ఈ రెండు కూడా ఏమవుతాయంటే అక్కడ చెప్పారు, ఏమని చెప్పారు ఇక్కడ? ఛ కింద మారిపోతుంది. ఎలాగంట? ఛ కింద మారిపోతుంది, ఛ కింద మారిపోతుంది. అలానే ఛ అంటే ఏ విధంగా మారుతుందట చూడండి, ఇక్కడ మారింది, ఇక్కడ కూడా మారిపోతుంది. ఇక్కడ అన్నాడు కదండి చాక ఛా హో జాతా హై, ఏమవుతుందట? ఇది ఛా అయిపోతుందట. చూసారా, ఇది ఏమవుతుందట? ఛా అవుతుందట. అంటే రెండు కూడా మారుతూ ఉన్నాయి. ఇంతకు మునుపు ఈ వైపునే ఎక్కడ చెప్పాం మనము? ఇక్కడ ఉత్తర పద్దు పూర్వ పద్దు అని చెప్పాం కదండి. ఇప్పుడు వరకు మాట్లాడినటువంటిది ఉత్తర పద్దులో ఎటువంటి శబ్దం ఉంటే ఆ విధంగా ఉంటుంది, ఎటువంటి మార్పు ఉండదు అని ఇప్పుడు వరకు చెప్పుకొచ్చాం. కానీ ఈ తా రెండవ నియమంలో మాత్రము ఉత్తర పద్దులో ఉన్నటువంటి మొదటి అంటే పహలా అక్షర్ జరూర్ సే బదల్తా, जरूर बदलता है, और पूर्व पद के अंतिम अक्षर ता बदल जाती है और उत्तर पद में से पहला अक्षर भी से बदल जाती है। చూసారండి దీని యొక్క పరిభాష మీకు అర్థమైందో లేదో ఇది చదివితే, అందుకని మీకు కొంచెం ఇందులో వివరంగా మీకు చెప్తూ ఉన్నాను చూడండి. అందుకని ఏమైందట, రెండు కూడా మారిపోతున్నాయి. ఎలా మారుతున్నాయి అనేటువంటిది ఇందులో నేను చూపిస్తాను. ఉచ్చిస్తా కదండి, ఉత్ ప్లస్ శిష్ట అనేటువంటిది ఏ విధంగా మారుతుంది అంటే ఈ పరిభాష ప్రకారంగా థా అనేటువంటిది ఎవరితో ఢీకొంది? ఎవరితో ఢీకొంది అంటే సాతో ఢీకొంది. సా అనేటువంటి అక్షరంతో ఢీకొంటే ఈ ఫార్ములా వస్తుంది. అంటే అప్పుడు ఏమవుతుంది? తా ఏమవ్వాలి? తా ఏమవ్వాలి? చా అవ్వాలి. చా ప్లస్ ఈ ఈ చా ఏమవ్వాలి? ఈ చా అవ్వాలి, రైట్? ఈ చా అవ్వాలి. సో దీనికి ఏముంది? సాకి ఈ కారం చి, ఓకే రైట్. ప్లస్ ఇక్కడేముందండి? స్ట అనేటువంటిది ఉంది. యువతలు ఇంకేం మిగిలిందండి? ఊ మిగిలింది. ఈ మొత్తం అన్నింటినీ కలపండి ఒకసారి. ఈ ఈ మొత్తము అక్షరాలన్నింటినీ కలపండి. ఊ చ ఇప్పుడు ఇక్కడ చూద్దాం. ఉచ్ ప్లస్ ఏమవుతుందండి? ఉచ్ ప్లస్ సి స్ట, ఉచ్ ప్లస్ సిస్ట్ is equal to ఏమవుతుందండి? ఊ. ఇది చాగదండి, ఇది చాగదండి, అయితే ఇది ఒత్తు అవుతుంది. ఒత్తు కింద ఒకటి ఈ విధంగానే రాయ, తప్పేం లేదండి. ఈ విధంగా ఈ విధంగా కూడా రాయొచ్చు. కాకుంటే మనము మాత్ర చిహ్నాలు నేర్చుకున్నప్పుడు నేను చెప్పాను, గీత ఉన్న అక్షరాలకి ఒత్తేటండి, ఈ గీతను తీస్తే ఒత్తు అవుతుంది, చ అనేటువంటిది. అవును కదండి. నేను ఠా ఒత్తుకి ఎలా వస్తుంది? గీత లేని అక్షరాలకి చిన్న డాట్ పెట్టమన్నాను, ఇది డాట్. అవును కదండి. మనకు అర్థం ఉచ్ అలంత కింద చూపించడానికి ఈ విధంగా మనం పెట్టాం. ఎందుకంటే లాస్ట్లో అంతిమంలో మనకి ఒత్తు కింద ఎప్పుడు కూడా ఉండదు అక్షరం. సో ఉచ్ అని ఈ విధంగా చూపిస్తున్నాం. ఉచ్చారణ అంటే ఆకారం లేదు అని అర్థం, చ అంటే ఆకారం లేదు. సో ఈ విధంగా మనము నేర్చుకున్నాము గనక ఏమవుతుంది? చా ఒత్తు అవుతుంది. ఉచ్ ఇదేమవుతుంది? చా. ఇది ఈకారం కదండి, ఈకారమేనా ఇది? సో ఈ రెండింటికి కన్వర్షన్ స్ట చూడండి, ఉచ్చిష్ట శబ్దం తయారై ఉచ్చిష్ట అనేటువంటి శబ్దము నిర్మాణమైంది. ఎలా అయిందండి? ఈ ఫార్ములా ప్రకారం. ఈ ఫార్ములా ప్రకారం ఇంకొకసారి మీకు మరలా చెప్తున్నాను. తా నియమంలో మొదటి తా నియమంలో మనం అందులో నేర్చుకున్నటువంటిది ఛా ఛ ఒకటి, ఝ ఝ ఒకటి, ఠా ఠా ఒకటి, ఢా ఢా ఒకటి, లా ఒకటి, ఐదు నియమాలు కలిపి ఎవరిని కలిసినాయి? తాదాన్ని కలిస్తే ఏమవుతున్నాయి అనేటువంటిది మనం నేర్చుకున్నాం నేర్చుకున్నాం కదండి. అలానే ఈ యొక్క రెండవ నియమంలో రెండు వైపులు కూడా ఏమవుతుంది? ఈ యొక్క అక్షరాలు, ఈ యొక్క వర్ణాల యొక్క మార్పు చెందుతుంది. చూడండి ఇందుట్లో ఇక్కడ రెండవ నియమంలో, అందుకని మీకు కరాఖండితంగా చెప్తున్నాను. రెండో నియమం రెండో నియమం అన్నట్టు. రెండో నియమం అంటే మూడో నియమం కూడా సేమ్ ఇలానే ఉంటుంది, మూడో నియమం కూడా ఇలానే ఉంటుంది. చూడండి. అయితే ఇందుట్లో ఏమైంది? ఉత్ ప్లస్ సిస్ట అంటే ఉత్ తాకడ ఏం పెట్టాలి? చా పెట్టాలి. ఉచ్ చాకడ ఏం పెట్టాలి? మహాప్రాణి చా పెట్టాలి, అంతే కదండి. చా చూసారా? ఉచ్చిష్ట ఉచ్చిష్ట. సో ఈ విధంగా మనం వీటిని మనము ఏం చేయొచ్చండి? ఊ ఊ తాకడ ఏం పెట్టాలి? చా పెట్టాలి. సో అంటే చా అంటే చావొత్తు. ఒకసారి రాసేద్దాం, చావొత్తు. షి షా అనేటువంటిది ఏమవుతుంది? మహా చా అవుతుంది. సో ఈకారము ఉచ్చిస్.
ఉచ్చేస్. ఈ విధంగా మనము శబ్దాన్ని మనము తయారు చేయాలి. ఈ విధంగా శబ్దాన్ని తయారు చేయాలి. ఈ విధంగా మనం శబ్దాన్ని తయారు చేయాలి. చూడండి, ఇందుట్లో ఉత్ ప్లస్ వాస, ఉత్ అనేటువంటిది సా అనేటువంటి అక్షరంతో ఏమవుతుందంటే ఢీకుంటుంది కనుక ఈ ఫార్ములా వస్తుంది. చూడండి, తా సాతో ఢీకుంటుంది. తా ఏమవుతుందండి? తానే కాడ చా అనేటువంటి చా ఒత్తు పెట్టాలి, మనకు తెలిసినటువంటిది. ఇదిగో ఉచ్చ. ఈ సా అనేటువంటిది ఏమవుతుందండి? చా అవుతుంది. సో ఇది కూడా ఏంటండి? సావత్తు ఇది అంతే కదండి, సావత్తు. సా సావత్తా సావత్తు కనుక గీతలేని అక్షరం యొక్క ఇదిగో చాకి ఒత్తి పెట్టాం. ఇదిగో వా వా స. చూసారండి? ఉచ్ఛ్వాస్ ఉచ్ఛ్వాస్ ఉచ్ఛ్వాస్. చూసారండి ఏ విధంగా ఈ యొక్క శబ్ద నిర్మాణం జరిగిందో ఈ ఫార్ములా బట్టి, ఈ గ్రాఫ్ అన్నమాట. ఈ గ్రాఫ్ లేకపోతే దీన్ని చదివినా మనకు అర్థం కాదు. ఈ గ్రాఫ్ అనేటువంటిది ఎక్కడ కూడా మన బుక్స్లో దొరకదు, గమనించాలి. చూడండి, ఇక్కడ కూడా థ అనేటువంటి థ అనేటువంటి ఈ యొక్క వర్ణము స అనేటువంటి వర్ణంతో ఏమవుతుంది? ఢీకుంటుంది గనక, ఈ రెండు ఢీకుంటున్నాయి గనక అప్పుడు ఏమవుతుంది? తా ఏ విధంగా మారుతుంది? ఛా కింద మారుతుంది. ఇక్కడ రాసేద్దాం, తచ్ ఒత్తు కింద రాద్దాం. సా ఏమవుతుంది? ఛా కింద మారుతుంది. సి ఈకరం కదండి, ఈకరమే కదండి ఇది. తచ్చివ్ తచ్చివ్ తచ్చివ్. ఈ విధంగా మనము ఈ యొక్క సంధి విచ్ఛేదనాన్ని మనము ఒక సంధి శబ్దముగా మనం రాయాలి, ఒక సంధి శబ్దముగా రాయాలి. చూడండి, తర్వాత సత్ థ అనేటువంటిది సాతో ఏమవుతుంది? ఢీకుంటుంది. ఈ రెండు ఢీకుంటున్నాయి, ప్లస్ కదండి. ఈ ఈ ఫార్ములా తా సా ఢీకున్నప్పుడు తా ఏమో చా కింద మారిపోతుంది. ఇక్కడ ఎలా మారుతుందండి? ఇక్కడ రాస్తాను మళ్ళీ. ఇదేం మారుతుంది? చా కింద మారుతుంది. ప్లస్ ఈ సా ఏమవుతుంది? చా కింద మారుతుంది. ఆకారం ఉంది కదా, ఆకారము స్త్ర స్త్ర శాస్త్ర ప్లస్ ఇక్కడ ఏముందండి? సా ఉంది. సో ఈ మొత్తం కలపండి, సా చ సచ్చా స్త్ర సచ్చాస్త్ర. చూసారండి, సచ్చాస్త్ర. దీని యొక్క మీనింగ్ ఏంటండి? సచ్చాస్త్ర. సచ్చాస్త్ర. చూసారండి, సచ్చాస్త్ర. ఈ విధంగా మనము ఏం చేయొచ్చండి? ఈ యొక్క ఫార్ములను బట్టి మనము ఎటువంటి సంధినైనా సరే మనము ఇట్టే ఈజీగా మనము పట్టేయచ్చు.
ఇక్కడ ఉన్నటువంటి ఈ నియమం ఇది కొంచెం జాగ్రత్త పెట్టుకోవాలి. ఈ నియమం ఒకటి, ఇంకొక నియమం ఉందన్నాను కదండి, మూడవ నియమం. ఈ రెండు నియమాలు కొంచెం పెట్టుకుంటే చాలా ఈజీగా మనము దీన్ని మనం రాయొచ్చు. కనుక మరి ఈ మీకు అర్థమైనవి అనుకుంటున్నాను. ఒకవేళ అర్థం కాకపోతే మరలా దీన్ని స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ పట్టిక అంటే ఈ యొక్క డయాగ్రామ్, ఈ డయాగ్రామ్ అనేటువంటిది ఎక్కడ ఉండదు కనుక మరి ఈ డయాగ్రామ్ని మీరు చాలా జాగ్రత్తగా పెట్టుకుంటే ఈ నియమం మీకు తెలుస్తుంది, ఈ నియమం తెలుస్తుంది. లేకుంటే ఇది ఈ యొక్క నియమం యొక్క ఈ లక్షణము, ఈ పరిభాష మీకు చదివినను ఈ యొక్క అవగాహన రాదు. ఈ అవగాహన వస్తేనే మనకి ఈ యొక్క సంధి విచ్ఛేదాన్ని కానీ లేకుంటే ఒక సంధి శబ్దాలు కానీ మనం తయారు చేయవచ్చు, లేకుంటే కష్టం. చూడండి, అందుకని ఇక్కడ అన్నాను తా ధా కానీ ఎవరితోని సా అనేటువంటి దాంతో మనము ఢీకొంటే ఏమవుతుంది, అప్పుడు తా అనేటువంటిది చా కింద మారుతుంది, చా అనేటువంటిది ఛా కింద మారుతుంది. ఇది మాత్రము ఒక నియమం. దీని ప్రకారంగానే ఈ యొక్క సంధి విచ్ఛేదాలు జరుగుతాయి. అలానే ఈ సంధికి సంబంధించిన శబ్దాలు కూడా మనం ఈజీగా మనం నేర్చుకోవచ్చు. కనుక మరి ఈ యొక్క రెండవ నియమము కూడా మరి తా నియమము, తాకి సంబంధించినటువంటి రెండవ నియమం కూడా మీరు అర్థం చేసుకున్నారని నేను అనుకుంటూ ఉన్నాను. అలానే తర్వాత నెక్స్ట్ సెషన్లో మనము మూడో నియమము తా నియమానికి సంబంధించింది మూడో నియమం నేర్చుకొని తర్వాత మనము ఈ యొక్క వ్యంజన సంధిని కంప్లీట్ చేద్దాం. వ్యంజన సంధిని కంప్లీట్ చేసి తర్వాత విసర్గ సంధికి మనకు వెళితే మనము ఈ సందులన్నీ కూడా నేర్చుకున్నట్లే. చూడండి, ఈ సందులు అనేటువంటి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే సమాసాల్లో కానీ ఎవ్రీథింగ్, తత్సం శబ్దాలు కానీ, తద్భావ శబ్దాలు కానీ, ఉపసర్గలు కానీ, ప్రత్యయాలు కానీ ప్రతి దాంట్లో కూడా సంధి లేకుండా ఉండదు. ఒకవేళ మనము ఉపసర్గు చేయాలి అన్నాను, ఉపసర్గను కనుక్కోవాలి అన్నాను, మనము కంపల్సరీ సంధి విచ్ఛేదం చేయాలి. సంధి విచ్ఛేదం చేసి పూర్వ పద్దును చూసారా, ఉత్తర పద్దు కాకుండా పూర్వ పద్దు, అది ఉపసర్గని అంటాం. అవి తర్వాత మనం నేర్చుకుందాం. అవి ఎన్ని అక్షరాలతో కూడినటువంటి శబ్దాలు ఉంటాయి, అవి వాటి మీనింగ్ ఏంటనేటువంటిది తర్వాత మనం ఉపసర్గ ప్రత్యయాలకు వచ్చిన తర్వాత అప్పుడు మనం నేర్చుకుందాం. అయితే ఈ యొక్క ఫార్ములా మాత్రం కంపల్సరీ అండి. ఈ ఫార్ములా ప్రకారంగా ఈ గ్రాఫ్ కూడా చాలా ఇంపార్టెంట్, మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ గ్రాఫ్ లేకపోతే మనకి మనం ఇది రాయలేం, చేయలేం. ఇది ఎక్కడ కూడా ఈ గ్రాఫ్ దొరకదు. ఈ గ్రాఫ్ ఒకవేళ ఇవన్నీ శబ్దాలు మీకు దొరుకుతాయేమో కానీ ఈ గ్రాఫ్ అనేటువంటిది ఒక అవగాహన తెచ్చేటటువంటి గ్రాఫ్ మాత్రం మీకు దొరకదు. దయచేసి వీటినట్టు కూడా మీరు చాలా జాగ్రత్తగా మీరు గమనించి వీటినన్నిటి నోట్స్ రాసుకొని లేదా స్క్రీన్ షాట్ తీసుకొని ఒకటికి మూడు సార్లు మీరు దీన్ని ఒకసారి మీరు ప్రయత్నం చేస్తేనే కానీ మీరు మీకు కొంచెం మైండ్లోని ఫిక్స్ అవ్వదండి. సో వీటిని తెలుసుకొని ఉన్నటువంటి వారు కూడా మీరు షేర్ చేయండి. వారు కూడా మరి ఇటువంటి సింపుల్ మెథడ్లో వారు నేర్చుకోవడానికి మీరు కూడా సహకారం చేసిన వాళ్ళు అవుతారు కనుక నెక్స్ట్ క్లాస్లో మనం కలుద్దామండి. Thank you అండి. Thank you అనండి.